Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight.
Anakapalliలో నాలుగేళ్ల చిన్నారి అదృశ్యం తీవ్ర కలకలం రేపుతోంది. ఈ నెల పద్నాలుగవ తేదీ సాయంత్రం పాప మిస్ అయినట్టుగా తల్లిదండ్రులు అనకాపల్లి పోలీసులకి ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులు కేసును ఛేదించే క్రమంలో బృందాలుగా ఏర్పడి ఆ చిన్నారి కోసం గాలిస్తున్నారు. అయితే ప్రైమరీగా ఆ పాప ఎక్కడ మిస్ అయింది అనే తెలుసుకునే కోణంలో అయితే కొన్ని సీసీటీవీ ఫుటేజ్లను కూడా పరిశీలించిన నేపథ్యంలో అనకాపల్లి గాంధీ బొమ్మ వద్ద ఒక మహిళ వెనుక ఈ చిన్నారి వెంబడిస్తూ పరుగులు పెడుతున్నటువంటి దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. మరొక చోట అనకాపల్లిలో ఉన్నటువంటి పెరుగు బజార్ వద్ద ఆర్టీసీ బస్ని ఈ ఒక మహిళ వెనుక ఈ చిన్నారి కూడా ఎక్కినట్టుగా కూడా సీసీటీవీ ఫుటేజ్ అయితే కనపడుతోంది, బస్ ఎక్కినట్టు. అయితే బీసెట్టి లోహిత్ అనే నాలుగేళ్ల చిన్నారి అనకాపల్లి జిల్లా లోకవీరికి లోకవీధికి చెందినటువంటి చిన్న పాప. అయితే తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చారు, పాప కనిపించటం లేదు అంటూ వాళ్ళ కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. మా పాప ఆచూకీ ఎవ్వరికి తెలిసినా కూడా దయచేసి మాకు చెప్పండి, మా పాపను మా చెంతకు చేర్చండి అంటూ ఆ తల్లిదండ్రులు కన్నీటితో వేడుకుంటున్నారు. మరొక వైపు అసలు ఈ నాలుగేళ్ల చిన్నారిని కిడ్నాప్ చేయాల్సినటువంటి అవసరం ఎవరికి వచ్చింది, దీని వెనుక ఉన్నటువంటి ముఠా ఏంటి, ఆ మొత్తం కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేయడానికి అనకాపల్లి జిల్లా పోలీసులు అయితే గనుక ఈ కేసుని సీరియస్గా టేకప్ చేశారు. అయితే పద్నాలుగో తేదీ సాయంత్రం కనిపించకుండా పోయినటువంటి చిన్నారిని ఎవరు కిడ్నాప్ చేశారు, ఏమి ఆశ చూపించి ఆ చిన్న పిల్లను ఒక మహిళ తన వంట పరుగులు పెట్టేలా చేస్తోంది, అసలు ఆ మహిళ ఎవరు, అనుమానాస్పదంగా ఆమె పక్క చూపులు చూస్తూ అలానే ఆ మహిళ వెనకతల ఈ నాలుగేళ్ల చిన్న పాప పరుగులు పెడుతూ వెళ్తున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తున్నాయి. సో ఈ చిన్న పాప చూసారు మీరు, లైట్ కలర్ పింక్ ఫ్రాక్ వేసుకుని ఉంది. ఆ మహిళ వైట్ అండ్ గ్రీన్ మ్యాచింగ్లో ఉన్నటువంటి ఒక శారీ వేసుకోవడం మీరు చూస్తూ ఉన్నారు. హ్యాండ్ బ్యాగ్ కూడా ఆమె తగిలించుకుంది. సో ఇలా అనుమానాస్పదంగా ఈ మహిళను కానీ ఇలాంటి చిన్నారి మీకు కనిపిస్తే కనుక ఇమీడియట్గా మీరు మాకు పోలీసులకు సమాచారం ఇవ్వండి అంటూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. అలాగనే iDream స్క్రీన్ పైన మీరు చూస్తున్నారు, ఈ వీడియో కూడా మీరు చూస్తున్నారు కాబట్టి ఇమీడియట్గా మీరు ఐ డ్రీమ్లో కూడా రెస్పాండ్ అవ్వచ్చు. సో ఇలాంటి ఒక మహిళను మేము చూసాము, పాపను మేము గుర్తించామని ఎవరికైనా ఇన్ఫర్మేషన్ వస్తే కనుక మీరు ఇమీడియట్గా మమ్మల్ని కానీ పోలీసులు కానీ అప్రోచ్ అవ్వచ్చు. ఎందుకంటే ఆ తల్లిదండ్రులు నాలుగేళ్ల పసి పాప, ఆ పాపని దూరం అయి అవ్వడం వల్ల ఎంతగా ఎక్కెక్కి వేడుస్తున్నారో నిన్నటి నుంచి కూడా వాళ్ళు పడుతున్నటువంటి నరక యాతన అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒక తెలిసిన ఏజ్ అనుకోండి, కొంచెం అంటే వాళ్ళు కూడా దూరం అయితే ఎంతో బాధ ఉంటుంది, కానీ వాళ్ళకు ఒక నాలెడ్జ్ ఉంటుంది, ఫోన్ నెంబర్ గుర్తుంటుంది, చెప్పగలుగుతారు. ఒకవేళ ఎవరికైనా కూడా నేను కిడ్నాప్ గురవుతున్నాను, లేక గురయ్యాను, లేకపోతే వీళ్ళెవరో నన్ను తీసుకొచ్చేసారు అని ఇలాంటి మాటల ద్వారానైనా చెప్పొచ్చు. కానీ నాలుగేళ్ల పాపకి మాటలు కూడా సరిగ్గా రావు. కాబట్టి ఈ మహిళ అనుమానాస్పదంగా కనిపిస్తున్నటువంటి ఈ మహిళ మరి చాక్లెట్ ఇస్తానన్నా, బిస్కెట్ ఇస్తానన్నా, లేకపోతే ఇంటికి వెళ్దాం రా అనా ఏ మాయ మాటలు చెప్పి ఆ ఆమె వెంట ఆ పాపను పరుగులు పెట్టేలా చేస్తుందో తెలియటం లేదు. కానీ ఇక్కడ ఈ దృశ్యాలు కూడా ప్రతి ఒక్కరికి తీవ్ర అనుమానాన్ని రేకెత్తిస్తున్నాయి. ఎందుకంటే సాధారణంగా పిల్లలు తెలియలేని మొహాల వరకు చూడరు, తెలియలేని వాళ్ళు ఎవరైనా కనిపించినా ఎత్తుకుంటాం రమ్మన్నా కూడా అంత బేగా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వరు. ఎందుకంటే ఇమీడియట్గా ఏడ్ చేస్తూ ఉంటారు. ఇంట్లో కానీ బంధువులు కానీ బాగా తెలిసిన వాళ్ళు కాకపోతే కనుక థర్డ్ పర్సన్ ఎవరైనా వాళ్ళకు తెలియలేని వాళ్ళు ఎత్తుకోవడానికి తీసుకువెళ్ళినా తీసుకుంటున్నా కూడా అసలు వాళ్ళు మారం చేస్తారు, రామని చెప్తా ఉంటారు, ఏడుస్తారు. అలాంటిది ఈ పసిపాప నాలుగేళ్ల చిన్నారి, ఆ మహిళ ఎవరో తెలియదు, కానీ ఆమె వెనకతలు పరిగెడుతోంది. అంటే తను ఏ ఎలాంటి ఆశ చూపి ఆ పాపని మౌల్ చేసిందో కూడా తెలియలేనటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. సో ఇలాంటి కిడ్నాప్ గ్యాంగ్లు అయితే మాత్రం పేటరేగిపోతున్నాయి, చెలరేగిపోతున్నాయి. కాబట్టి చిన్నపిల్లల్ని టార్గెట్ చేస్తున్నారు, చిన్నపిల్లల్ని ఎత్తుకుపోతున్నారు. ఈవెన్ కొన్ని హాస్పిటల్స్లో చూస్తున్నాం, పొత్తిళ్లలో అమ్మ పక్కన పడుకున్నటువంటి పసికందుల్ని సైతం మార్చేస్తున్నారు, ఎత్తుకెళ్ళిపోయే ప్రయత్నాలు చేస్తున్నారు పోలీసులు. అంటే ఇక్కడ సీసీటీవీ అనేది చాలా కీలకంగా మారుతుంది. హాస్పిటల్స్లో కావచ్చు, బయట కావచ్చు, ఇంటి దగ్గరికే వచ్చి పిల్లల్ని కిడ్నాప్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, కేవలం సీసీటీవీ ఆధారంగా మాత్రమే ఇలాంటి దుర్మార్గుల్ని గుర్తించడానికి అవకాశం ఉంటుంది. లేకపోతే ఇప్పటికే అసలు ఆ పాప ఏమైంది, ఎక్కడికి వెళ్ళిపోయింది అనేటటువంటి తీవ్ర భయాందోళన ప్రతి ఒక్కరిలో రేకెత్తుతోంది. కానీ ఇక్కడ లక్కీగా ఏంటంటే హైవే ఫేసింగ్లో ఉన్నటువంటి ఈ సీసీటీవీ కాస్త ఫుటేజ్ అనేది పోలీసులకు ఆధారంగా దొరకటం వల్ల ఈ మహిళ ఎవరు అనే కోణంలో అయితే వేగవంతంగా దర్యాప్తు చేసేందుకు బృందాలుగా ఏర్పడి పోలీసులు గాలిస్తున్నారు. ఇంకొక వైపు పాపకు సంబంధించినటువంటి తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు మొత్తం అందరికీ కూడా ఈ సీసీటీవీ ఫుటేజ్ అయితే వైరల్ అవుతోంది. ఈవెన్ మీడియా ద్వారా కూడా సోషల్ మీడియా వేదికగా వైరల్ చేస్తూ ఈ చిన్నారిని ఎక్కడైనా చూసున్నా, అనుమానాస్పదంగా ఎవరైనా మహిళలు పిల్లల్ని కిడ్నాప్ చేసినట్టుగా కనిపించినా ఇమీడియట్గా అనకాపల్లి జిల్లా పోలీసులను అప్రోచ్ అవ్వాల్సిందిగా కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. తల్లిదండ్రులు కూడా కాళ్ళ వెళ్ళ పాడుతున్నారు, ఎందుకంటే మా పాపను మాకు తెచ్చివ్వండి, మాకు ఆధారం లేదు, ఎందుకంటే మేము ఆమెను ఎప్పుడూ చూడలేదు కాబట్టి, గుర్తించలేదు కాబట్టి పోలీసుల పైన వాళ్ళు డిపెండ్ అవుతున్నారు. మరొక వైపు పోలీసులు చెప్తున్నది ఏంటంటే ఏదో ఒక సందర్భంలో ఆమెను ఈ పాప చూసి ఉండాలి, లేకపోతే బాగా తెలిసిన వాళ్ళు అయ్యేనా ఉండాలి, లేదు అంటే ఆల్ ఆఫ్ సడన్గా పిల్లల్ని కిడ్నాప్ చేసే గ్యాంగ్ విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ తిరుగుతుంది కాబట్టి అందులో మహిళలు ఎక్కువగా ఇందులో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే మహిళలు అనేటప్పటికీ పిల్లల్ని బేగా అట్రాక్ట్ చేయగలుగుతారు కాబట్టి ఈ కోణంలో కూడా ఈ మహిళ ఎవరు, ఈమె వెనకాతలు ఉన్నటువంటి గ్యాంగ్ ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ఏదేమైనా చాలా బాధాకరమైన విషయం. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ నడుస్తున్నాయి. పిల్లలు ఇంట్లో ఉన్నంత వరకు సేఫ్. ఇంటి నుంచి గేటు బయటకి వెళ్ళారు అంటే, బయటకు అడుగు పెట్టారు అంటే వాళ్ళను ఎవరు ఎప్పుడు ఎత్తుకెళ్ళిపోతారో తెలీదు. వాళ్ళు తెలియకుండా ఏ రూట్ మిస్ అయిపోతారో తెలీదు. ఇలాంటి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. ఆడుకుంటూ ఆడుకుంటూ రోడ్డు అటు ఇటు వెహికల్స్ వస్తున్నాయి, ప్రమాదాలకు గురవుతున్నారు. ఇలా చాలా రకాలుగా మనం అలర్ట్, అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం కూడా తల్లిదండ్రులపై ఉంది. ఈ నాలుగేళ్ల చిన్నారి అదృశ్యం అయితే కనుక రెండు రోజులుగా తీవ్ర కలకలం రేపుతోంది. పద్నాలుగో తేదీ సాయంత్రం తల్లిదండ్రులు ఇచ్చినటువంటి కంప్లైంట్ ఆధారంగా పోలీసులు స్టిల్ గాలింపు చర్యలు అయితే కొనసాగిస్తూ ఉన్నారు. ఈ ముఠా గుట్టు రట్టు చేసే ప్రయత్నం కూడా జరుగుతోంది. ఎందుకంటే ఇప్పటికే చాలా మంది పిల్లలు మిస్ అవుతున్నటువంటి కేసులు ఎక్కువగా నమోదవుతూ ఉన్నాయి. పెద్దవాళ్ళు కూడా కనబడటం లేదంటూ అనేక ప్రకటనలు మనం చూస్తున్నాం. ఏమవుతున్నారు అసలు వీళ్ళంతా? వీళ్ళని కిడ్నాప్ చేసిన తర్వాత ఏం చేయాలని వాళ్ళ టార్గెట్ ఏంటి? కొంతమంది అయితే పిల్లలు లేని వాళ్ళకి దూర ప్రాంతాల్లో వివిధ రాష్ట్రాలు దాటించి మరి అమ్మేస్తూ ఉన్నారు. కొంతమంది అయితే ఇట్లా ఇంకా చాలా మనం చెప్పడం ఎందుకంటే ఇక్కడ పిల్లల తల్లిదండ్రులు ప్యానిక్ అవుతారు కాబట్టి పూర్తి డీటెయిల్స్ ఇవ్వలేకపోతున్నాం. కానీ ఈ అదృశ్యం వెనకాల భయంకరమైనటువంటి కోణాలు కూడా వెలుగు చూస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే పోలీసులు అలర్ట్ అయ్యారు. బృందాలుగా గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. సో మీకు ఎవరికైనా కూడా పాప తాలూకా ఆచూకీ కానీ, ఈ సీసీ ఫుటేజ్లో కనిపిస్తున్నటువంటి మహిళకు సంబంధించిన ఆనవాళ్లు కానీ కదలికలు ఎవరైనా గుర్తించి ఉంటే కనుక ఇమీడియట్గా iDream ఛానల్ అయినా మీరు అప్రోచ్ అవ్వండి, ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాం. లేదంటే అనకాపల్లి జిల్లా పోలీసులకు నేరుగా మీరు కాల్ చేసైనా సమాచారం ఇవ్వాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాం. అండ్ ఇంకొక రిక్వెస్ట్ ఏంటంటే మీ పిల్లల బాధ్యత మీదే. ఎందుకంటే ఖచ్చితంగా మీరు అయ్యో ఇప్పటి వరకు ఇక్కడే ఆడుకున్నారే అని మాత్రం అనొద్దు. ఎందుకంటే ఇక్కడ నాలుగేళ్ల పసి పాప బయటకు వెళ్ళింది, ఎలా వెళ్ళింది, ఎవరు వెనకాతల వెంబడించి వెళ్ళింది, ఇవన్నీ అనాలిసిస్ చేసుకోవడానికి తర్వాత. కానీ ఇప్పుడు పిల్లలు కనిపించకుండా పోతే ఆ తల్లిదండ్రుల బాధ వర్ణనాతీతం అని చెప్పాలి. సో ఈ ప్యానిక్లో ప్రతి తల్లిదండ్రులకి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే అసలు కనీసం మెచ్యూరిటీ లేని వయసులో పిల్లల్ని ఎత్తుకుపోతున్నారంటే మనం వీళ్ళ పట్ల ఎంత జాగ్రత్తగా ఉండాలో కూడా అర్థమవుతోంది. ప్లీజ్ రిక్వెస్ట్, ఎవరికైనా ఇన్ఫర్మేషన్ తెలుసుంటే కనుక ఇమీడియట్గా మంచి మనసుతో రెస్పాండ్ అవ్వండి.